అధ్యాయం 7వ వచనం. యోబు గ్రంథం 38వ అధ్యాయం. ఉదయ నక్షత్రములు ఏకముగా కూడి పాడినప్పుడు. ఎప్పుడు నక్షత్రాలు? ఉదయ నక్షత్రములు అంటే ఉదయాన్ని కూడా నక్షత్రాలు ప్రకాశిస్తాయి. ఉదయాన్ని కూడా నక్షత్రాలు ప్రకాశిస్తాయి. మరి ఈ జ్ఞానులు ఏ నక్షత్రాన్ని చూశారంట? ఆయన నక్షత్రాన్ని చూశారంట. అర్థమవుతుందండి? ఆయన నక్షత్రాన్ని ఎలా చూశారు వాళ్ళు? ఎలా చూశారు ఏమండి? ఆయన నక్షత్రాన్ని ఎలా చూశారు అని అంటే పాత నిబంధన గ్రంథంలో ఆయన గూర్చినటువంటి ప్రవచనం ఏదైతే ఉందో దాన్ని వారు చూశారు. అర్థమవుతుందండి? మరి ఉదయం పూట నక్షత్రాలను చూసే ఒకవేళ భక్తులు బైబిల్లో ఎవరైనా ఉన్నారా? ఈ నక్షత్రం ఏంటంటే మనకు అర్థమైన తర్వాత అసలు మన పరిస్థితి ఏంటో మనం ఆలోచిద్దాం. ఏమండి? ఈ నక్షత్రం గురించి కొంచెం మనం ఆలోచిద్దాం. ఏమండి? మరి ఉదయం పూట నక్షత్రాలు చూసినటువంటి భక్తులు ఎవరైనా బైబిల్లో మనకు ఉన్నారా అని మనం ఆలోచించగలిగితే ఒక భక్తుడు ఉన్నాడండి. ఉదయం పూట నక్షత్రాలను చూపించాడు దేవుడు. తెలుసా? ఎప్పుడైనా చదివారా బైబిల్? ఉదయం పూటే మిట్ట మధ్యాహ్నం కాట్ల దేవుడు నక్షత్రాలు చూపించాడు ఒక వ్యక్తికి. చూద్దాం బైబిల్లో, చూడండి. ఆదికాండం 15వ అధ్యాయం. ఆదికాండం 15వ అధ్యాయం మొదటి వచనం ఒకసారి చూద్దామా?
జరిగిన తర్వాత యెహోవా వాక్యం అబ్రాహాము యొద్దకు వచ్చి
అబ్రహామా భయపడకము, నేను నీకు కేడము, నీ బహుమానము అత్యధికమగునని చెప్పును. అందుకు అబ్రహాము, ప్రభు అయిన యెహోవా, నాకేమి ఇచ్చినేమి? నేను సంతానం లేనివాడినై పోవుచున్నానే. దమస్కు ఎలియాజరు నా ఇంటి ఆస్తికర్త అగును కదా. మరియు అబ్రహాము, ఇదిగో నీవు నాకు సంతానం ఇయ్యలేదు కనుక నా పరివారములో ఒకడు నాకు వారసుడగునని చెప్పగా, యెహోవా వాక్యం అతని యొద్దకు వచ్చి, ఇతడు నీకు వారసుడు కాడు, నీ గర్భవాసమున పుట్టబోచున్నవాడు నీకు వారసుడగునని చెప్పును. మరియు ఆయన వెలుపలికి అతన్ని తీసుకొని వచ్చి, నీవు ఆకాశం వైపు తేరి చూచి నక్షత్రములను లెక్కించుటకు నీ చేతనైతే లెక్కించమని చెప్పి, నీ సంతానం అలాగా అవునని చెప్పును. ఎవరితో చెప్తున్నాడు? అబ్రహాంతో చెప్తున్నాడు. అబ్రహాం దేవునితో అంటున్నాడు. ఏమంటున్నాడంటే, అయ్యా నువ్వు నాకు ఎన్ని ఇచ్చినా లాభం ఏంటి? అసలు లాభం ఏంటి? నాకు సంతానం లేదు కదా, నాకు సంతానం లేదు కదా, నాకు సంతానం లేనప్పుడు నువ్వు నాకు ఎన్నిచ్చిన లాభం ఏంటి అని ఒక ఆవేదన చెందుతుంటే అబ్రహాం గారు ఇంట్లో ఉన్నప్పుడు బయటకు తీసుకొచ్చాడు. అబ్రహాం బయటికి రా అన్నాడు. బయటికి రాని కానీ బయటకు వచ్చాడు. బయటకు వచ్చిన తర్వాత ఇదిగో నీకు చేతనైతే నక్షత్రాలు లెక్కించు. ఎప్పుడు? పట్ట పగలు పగటి యందు నక్షత్రాలు చూపిస్తున్నాడు దేవుడు. నక్షత్రాలు లెక్కించు అని దేవుడు చూపించిన తర్వాత అబ్రహాం గారు ఏం చేస్తున్నారు చూడండి. అతడు ఆరో వచనమండి.
అతడు యెహోవా
అతడు యెహోవాను నమ్మును. ఎవరిని నమ్మాడంట? యెహోవాను నమ్మాడంట. ఎలా నమ్మాడు? చూశాడు. అర్థమవుతుందండి? ఒక మనిషికి ఆలోచన చేయగలిగితే వాళ్ళకి ముసలితనం అనేది ఏర్పరచబడింది, వాళ్ళకి సంతానం అనేది కలగదు. వాళ్ళకి చెప్పాలి అంటే వాళ్ళకి సంతానం అనేది కలగదు, వాళ్ళకి సంతాన అభివృద్ధి పోయింది, నశించిపోయింది. కానీ సంతానం దేవుడు ఇస్తానంటున్నాడు. ఎలా నమ్ముతారండి? ఎవరైనా నమ్ముతారా? ఒక ముసలి ఆమెకి రేపు మాపు చనిపోయి ఒక ఆమెకి అమ్మ నీకు బిడ్డ పుడతాడు అని అంటే ఎవరైనా నమ్ముతారా? నమ్మశక్యమైన విషయమేనా? నమ్మశక్యమైన విషయం కాదు. మరి నమ్మశక్యమైన విషయం కాలేనప్పుడు దేవుడు పిల్లల్ని ఇస్తాను అని అంటే ఎలా నమ్ముతాడు అబ్రహాం? అందుకే పట్ట పగలు అందు ఏం చూపించాడు? చూడు, సూచక క్రియ, నాను అన్నది నీకు సాధ్యమే కానీ అసాధ్యం అవదు. నా మాటలంటూ ఒట్టిగా పోయేవి కాదు అబ్రహాం. నువ్వు నమ్మాలి అని అంటే, నేను చెప్పింది నువ్వు విశ్వసించాలి అని అంటే, రా, నువ్వు రాత్రిపూట నక్షత్రాలు చూస్తావేమో, నేను పగటి ఎందు నీకేం చూపిస్తాను? నక్షత్రాలు చూపిస్తాను. అందుకే నమ్మాడండి. తెలుసా అబ్రహాం? చూడండి, అబ్రహాం గారు ఏం చేశారంట? అతడు యెహోవాను నమ్మును. ఎవరిని నమ్మాడంట? దేవుడిని నమ్మాడు. అంటే పగటి యందు నక్షత్రాలు కనపడతాయా కనపడవా? ఉన్నాయా? నమ్మకం వచ్చిందా? పగటి యందు కనిపించే నక్షత్రాలు ఉంటాయని. ఎందుకంటే విశ్వాసులకు తండ్రి ఎవరు? అబ్రహాం గారు. ఆయనని మీరు నమ్మలేదనుకోండి, మీరు పరలోకం పోరు. పోతారా? పోరు. ఏంటి? కాబట్టి విశ్వాసులకే తండ్రి అయిన అబ్రహాము గారు అంటున్నటువంటి మాట ఏంటంటే, నేను నమ్మిన దేవా అంటున్నాడు. అలా నమ్మిన తర్వాత ఏం జరిగింది చూడండి. అతడు యెహోవాను నమ్మును, ఆయన అది అతనికి నీతిగా ఎంచును. దేవుడు అది అతనికి నీతిగా ఎంచాడండి. ఏమండి మీరు అనుకోవచ్చు, ఏమంటే రాత్రిపూట కదా ఇదంతా జరుగుతుందని. కింద వచ్చిన చూడండి, 12 వచ్చిన ఎప్పుడు జరుగుతుందో. ప్రొద్దు గురుంకిపోయినప్పుడు అబ్రహాముకు గాఢ నిద్ర పెట్టును. ఎప్పుడు ప్రొద్దు ఎప్పుడు గురుంకిపోతుంది? ముందంతా పగలా జరుగుతుంది విషయం అంతా. దేవుడు పగటి యందు నక్షత్రాలు చూపించాడు. అదంతా అయిపోయిన తర్వాత ప్రొద్దు గురుంకిపోతుంది, అంటే సాయంత్రం అయిపోతుంది. అర్థమవుతుందండి? అంటే పట్ట పగలే మనం ఎదుటి వారికి సమాధానం చెప్పేటప్పుడు ఏమంటాం? నీకు చుక్కలు చూపిస్తాంరా అంటాం. మనం ఏం చూపించలేము. కానీ దేవుడు నమ్మకపోతే ఏం చూపిస్తాడు? చుక్కలు చూపిస్తాడు. ఎందుకు నక్షత్రాలు చూపించాడు దేవుడు? ఎందుకు నక్షత్రాలు చూపించాడు తెలుసా? ఎందుకు నక్షత్రాలు చూపించాడు అని అంటే, ఇదిగో నువ్వు నమ్మాలి అబ్రహాం, దేవుడి కార్యాలు ఎలా ఉంటాయంట? ఆశ్చర్య కార్యాలు. అందరిలాగా చేస్తే ఆశ్చర్యం ఉంది అందులో. అందుకే దేవుని కార్యాలు ఆశ్చర్య కార్యములు అని అంటే మనుష్యుడు ఎన్నడు ఎప్పుడు ఏ విధంగా చెయ్యనివి, మనిషి చూడనివి, అవే ఆశ్చర్యమైనటువంటి కార్యములు అంటారు. తెలుసా? ఏమండి, హాస్పిటల్కి వెళ్ళారు, హాస్పిటల్ అడ్మిట్ అయ్యారు. డాక్టరు నీ కడుపులో పెద్ద గడ్డ ఉందమ్మా చచ్చిపోతావు అన్నాడు. ఏమండి, మరుసటి రోజు వచ్చావు, ప్రేయర్ చేయించుకున్నావు, దేవుడు స్వస్థతను చేకూర్చాడు. ఇదేంటి? అది దేవుడు చేసే కార్యాలు అలా ఉంటాయి. ఏమండి, పట్టపగల నక్షత్రాలు చూపించాడంటే దేవుడు చేసిన కార్యం ఏంటి? ఆశ్చర్య కార్యం. అలాంటి ఆశ్చర్య కార్యాలు చేసేవాడే మన దేవుడు. ఇప్పుడు సంఖ్యాకాండం 24వ అధ్యాయం 17వ వచనం చూద్దాం. సంఖ్యాకాండం 24వ అధ్యాయం. ఆయనను చూచుచున్నాను కానీ ప్రస్తుమున నున్నెట్టు కాదు, ఆయనను చూచుచున్నాను కానీ సమీపమున నున్నెట్టు కాదు. నక్షత్రము యాకోబులో ఉదయించెను, రాజదండం ఇశ్రాయేలులో నుండి లేచెను, అది మోయాబు ప్రాంతములు కొట్టును, కలహవీరులందరినీ నాశనం చేయును. నక్షత్రం ఎవరిలో ఉదయిస్తుందంట? యాకోబులో ఉదయిస్తుంది. ఇది ప్రవచనం. అర్థమవుతుందండి? నక్షత్రం యాకోబులో ఉదయించనంటే ఎప్పుడు ఇది ప్రకాశిస్తుంది అంటున్నాడు? ఉదయం. అర్థమవుతుందా? ఏమంటే నక్షత్రం యాకోబులో ఉదయించను అంటే అది పుట్టడం అనుకోవచ్చు కదండి అని మీరు అనుకోవచ్చు. ఉదయించునంటే అది పుట్టడం కానివచ్చు, ప్రారంభం కానివచ్చు అని అనుకోవాలి. కానీ మరి ఉదయాన్నే ఉదయించిందని మీరు అలా అనుకోవచ్చు అని మీరు అనుకోవచ్చు, నేను కూడా అనుకోవచ్చు, లేదంటే హేతువాదులు కూడా అనొచ్చు. మరి మనం చూడగలిగితే చూడండి, ప్రకటన గ్రంథం 22వ అధ్యాయం 16 వచనం. ప్రకటన గ్రంథం సంఘముల కోసం ఈ సంగతులను గూర్చి మీకు సాక్ష్యమిచ్చుటకు యేసు అను నేను నా దూతని పంపి ఉన్నాను. నేను దావీదు వేరు చిగురును సంతానమును ప్రకాశమానమైన వేకువ చుక్కనై ఉన్నాను. వేకువ చుక్క అంటే ఏంటి చెప్పాలి? వేకువ చుక్క అంటే ఉదయాన్నే ఉదయించేదే వేకువ చుక్క. అదేటండి వేకువ చుక్క అంటే ఉదయాన్నే ప్రకాశించేది వేకువ చుక్క అని మనం ఎలా అనుకుంటామండి అని ఇంకా మీరు అనుకోవచ్చు. ఏమండి, ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభులు వారు పుట్టిన వెంటనే నక్షత్రం ఎందుకు పుట్టిందో మనకు అర్థమవుతే ఆ నక్షత్రం యొక్క విలువ మనకు అర్థమైంది అనుకోండి, మనం ఏంటో మన విలువ మనకు అర్థమైపోతుంది. అందుకే ఈ నక్షత్రం గురించి ఫస్ట్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఏమండి, వేకువ చుక్క, ఏ వేకువ చుక్క? ప్రకాశమానమైన వేకువ చుక్కనై ఉన్నాను అంటున్నాడు. మనం ఇంకా చూడగల చూడండి, రెండవ పేతురు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయం 17వ వచనం. పేతురు గారు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయం 17వ వచనం.
ఆయన మహాత్యమును మేము కన్నులార చూచిన వారమై తెలిపితిమి. అపోస్తులందరూ అంటున్నారు ఆయన మహత్య కార్యములు మేము కన్నులారా చూసామని అంటూ, ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను అను శబ్దము మహాదివ్య మహిమ నుండి ఆయన యొద్దకు వచ్చినప్పుడు తండ్రి అయిన దేవుని వలన ఘనతయు మహిమయు ఆయన పొందగా మేము ఆ పరిశుద్ధ పర్వతం మీద ఆయనతో కూడా ఉండిన వారమై ఆ శబ్దం ఆకాశం నుండి రాగా వింటిమి. అపోస్తులందరూ సాక్ష్యం ఇస్తున్నారు, మేము అందరూ కల్లారా చూసాం అని అంటూ అంటున్నారు. చూడండి 19వ వచనం. మరియు ఇంతకంటే స్థిరమైన ప్రవచన వాక్యం మనకున్నది, తెల్లవారి వేకువ చుక్క మీ హృదయములలో ఉదయించే వరకు. ఎప్పుడంట? తెల్లవారి. ఇప్పుడు వచ్చిందా? ఇప్పుడు అర్థమైందా? తెల్లవారి వేకువ చుక్క. ఎవరు చెప్తున్నారు ఈ మాట? యేసు క్రీస్తు పక్కన ఉన్నటువంటి అపోస్తులందరూ కూడా తెల్లవారుజామున వేకువ చుక్క మీ హృదయములలో ప్రకాశించాలి, అందుకు మేమందరూ సాక్షులు అంటున్నాడు. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభుల వారు తెల్లవారిన ఉదయించిన చుక్క నక్షత్రం. మన నక్షత్రాలు రాత్రిపూట వెలిగిస్తాం మనం, అర్థమవుతుందండి? మన నక్షత్రాలు రాత్రిపూట వెలిగిస్తాం, ఎందుకంటే నక్షత్రాల యొక్క అర్థం మనకు అర్థం కాలేదు కాబట్టి. అర్థమవుతుందా? మన నక్షత్రాలు రాత్రిపూట వెలిగిస్తాం, కానీ యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క నక్షత్రం ఎలాంటిదంటే నిరంతరం వెలిగే నక్షత్రం. అది పగటి ఎందును వెలుగుతుంది, రాత్రి ఎందును వెలుగుతుంది. యేసుక్రీస్తు ప్రభుల వారు పుట్టినప్పుడు ఎందుకు నక్షత్రం పుట్టింది అని అంటే, ఆ నక్షత్రానికి ఉన్న విలువ ఏంటి అని అంటే ఆ నక్షత్రం నిరంతరం ప్రకాశించేది. అర్థమవుతుందండి? ఆ నక్షత్రం ఎలాగైతే నిరంతరం ప్రకాశించిందో మనము కూడా నిరంతరం ప్రకాశించాలని ఒక సూచన. అర్థమవుతుందా? అంటే యేసుక్రీస్తు ప్రభుల వారి నక్షత్రం ఎవరికి దారిని చూపించింది చెప్పాలి? జ్ఞానులకు దారిని చూపించింది. ఇప్పుడు మనం ఎవరికి దారి చూపించాలంటున్నాడు తెలుసా దేవుడు? చూడండి, మనము కూడా నక్షత్రాలమో కాదు, మనం కూడా బైబిల్లో చూడాలి కదా. యేసుక్రీస్తు ప్రభుల వారు పుట్టినప్పుడు నక్షత్రం పుట్టింది అని అంటే మనం పుట్టినప్పుడు కూడా నక్షత్రం మనకి కూడా పుట్టింది. అర్థమవుతుందా? అందుకే యేసుక్రీస్తు ప్రభుల వారు పుట్టినప్పుడు జ్ఞానులకి దారిని చూపించింది. ఇప్పుడు మనల్ని దేవుడు దేనితో పోలుస్తున్నాడో ఒకసారి మనం చూడగలిగితే చూడండి, దానియేలు గ్రంథం 12వ అధ్యాయం 3వ వచనం. దానియేలు గ్రంథం 12వ అధ్యాయం. బుద్ధిమంతులైతే ఆకాశమండలములోని జ్యోతులను పోలిన వారే ప్రకాశించెదురు. దేన్ని పోలిన వారే?
జ్యోతులు మీరు చూడండి అంటున్నాడు. అర్థమవుతుందా? యేసుక్రీస్తు యొక్క జన్మదినాన్ని ఆ నక్షత్రం ఎలాగైతే తూర్పు దేశపు జ్ఞానులకి చూపించిందో ఒక దారిని, అలాగే మీరు బుద్ధిమంతులైతే ఆకాశ మండలంలోని జ్యోతుల్ని పోలిన వారే యుందురు. ఆకాశంలో మండలాలు ఉన్నాయి తెలుసా? భూమి మీద మనుషులే మండలాలు ఏర్పరచుకుంటారు. మీది ఏ మండలం అంటే మాది ఏ మండలం? నక్కపల్లి మండలం. ఏమండి? అలాగే ప్రతి ప్రాంతానికి కొన్ని మండలాలు ఉంటాయి, కొన్ని సరిహద్దులు ఉంటాయి. అలాగే ఆకాశంలో కూడా మండలాలు ఉన్నాయంట. ఆ మండలాలలో ఉన్న నక్షత్రాలని ఖగోళ శాస్త్రవేత్తలు కనిపెట్టారండి. పాలపుంత నక్షత్ర మండలాలని కొన్ని కొన్ని. ఏమండి? అలాగే ఆ నక్షత్ర మండలాలలో ఉన్నటువంటి జ్యోతులు మీరు చూడండి, అవి ఎలాగైతే ప్రకాశిస్తున్నాయో దేవుడు అంటున్నాడు చూడండి, బుద్ధిమంతులైతే ఆకాశ మండలంలోని జ్యోతులను పోలిన వారే ప్రకాశించెదరు. నీతి మార్గమును అనుసరించి నడుచుకున్నట్లు ఎవరు అనేకులు త్రిప్పుదురో వారు నక్షత్రము వలె నిరంతరం ప్రకాశించెదరు. యేసు క్రీస్తు ప్రభుల వారి నక్షత్రం నిరంతరం ప్రకాశిస్తుంది, అనేకులకు దారిని చూపిస్తుంది. ఇప్పుడు మనల్ని ఎలా ఉండమంటున్నాడు చెప్పాలి? నీతి మార్గాన్ని మనం అనుసరిస్తున్నామా చెప్పాలి? నీతి మార్గాన్ని ఒకవేళ మనం అనుసరించిన వారం అయితే, నీతి మార్గంలో మనం ఒకవేళ నడిచిన వారం అయితే, నీతి మార్గంలో మనం ఒకవేళ నిలబడిన వారం అయితే ఏం చేస్తామంట మనం? ఏం చేస్తామంటున్నాడు ఏమండి? ఎవరు అనేకులు త్రిప్పుదురో వారు నక్షత్రము వలె నిరంతరం ప్రకాశించెదరు. మన ఇంటి ముందు ఉన్నటువంటి స్టార్ మనకి పెట్టుకోవచ్చు, నో ప్రాబ్లం. ఏమండి? అది ఎలాగైతే ఇంటి ముందు ఉన్న స్టార్ ప్రకాశిస్తుందో నువ్వు కూడా అలాగే ప్రకాశించాలి. అర్థమవుతుందండి? ఆ స్టారే మనకి బుద్ధి నేర్పుతుంది, ఆ స్టారే మనకి జ్ఞానాన్ని నేర్పుతుంది. ఇదిగో ఇంటి మీద స్టార్ ఎలాగైతే ప్రకాశిస్తుందో నువ్వు కూడా ఏం చేయాలంటున్నాడు? అలా ప్రకాశించాలంటున్నాడు. అలా ప్రకాశించాలంటే బుద్ధి మనం నేర్చుకోవాలంటే ఏమంటున్నాడు చూడండి, కిందకు వచ్చినసరికి చూడండి, యెషయా గ్రంథం చూద్దాం. యెషయా గ్రంథం 60 అధ్యాయం. అలా ప్రకాశించాలి అని అంటే ఏమంటున్నాడు మనం చూడగలిగితే యెషయా గ్రంథం 60 అధ్యాయం 2వ వచనం. చూడుము, భూమిని చీకటి కమ్ముచున్నది, కటిక చీకటి జనుములను కమ్ముచున్నది. యెహోవా నీ మీద ఉదయించుచున్నాడు, ఆయన మహిమ నీ మీద కనబడుచున్నది. జనుములు నీ వెలుగునకు వచ్చెదురు, రాజులు నీ ఉదయకాంతిని వచ్చెదురు. ఎప్పుడైతే నీతి మార్గంలో మనం నడుస్తామో దేవుని యొక్క హస్తం ఎవరిపై ఉంచుతాడంటే దేవుడు చెప్పాలి, ఎవరిపై ఉంచుతాడంట? మనపై ఉంచుతాడంటండి. మనము కూడా ప్రకాశిస్తామంట. మరి మనం ప్రకాశించాలంటే ఎక్కడ నడవాలి మనం చెప్పండి? ఎక్కడ నడవాలి?
క్రిస్మస్ రోజు నడవాలా? జనవరి రోజు నడవాలా? మిగతా రోజులన్నీ వదిలేయాలా? ఏమండి, ఎక్కడ నడవాలంటున్నాడు. ఇదిగో నీకు కూడా నేను కాంతిని ఇచ్చాను నాన్న, దాన్ని నువ్వు ఉపయోగించుకుంటే నీ యొక్క ప్రకాశమానం, నీ యొక్క కాంతిని ఎవరు చూస్తారంట? రాజులు చూస్తారు. అవునా? రాజులు చూస్తారా? పెద్ద పెద్ద ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉన్నవారు చూస్తారు. కానీ నువ్వు ఎక్కడికి రావాలంటున్నాడు? ఎక్కడికి రావాలంటున్నాడు? దేవుని మందిరానికి నువ్వు రావాలి అంటున్నాడు. దేవుని మందిరంలో నువ్వేం చేయాలంటున్నాడు? దేవుని యొక్క వాక్యాన్ని నేర్చుకోవాలంటున్నాడు. దేవుని యొక్క వాక్యంతో నువ్వేం చేయాలంటున్నాడు? ఉదక స్నానం చేయబడాలి అంటున్నాడు అండి. యేసుక్రీస్తు ప్రభువు వారి యొక్క నక్షత్రం ఆనాడు తూర్పు దేశ జ్ఞానానికి ఎలాగైతే దారి చూపించిందో, ఇదిగో మనము కూడా ఆకాశ మండలంలోని జ్యోతులు పోలి వారై నడుచుకోవాలంటున్నాడు. అలా నడుచుకుంటే మరి ఏమొస్తుంది అని అంటే, అలా నడుచుకుంటే ఏమొస్తుంది? నీకు కూడా దేవుడు నక్షత్రాన్ని ఇస్తానంటున్నాడు. తెలుసా? బైబిల్లో చాలా ఉన్నాయి అలాంటి, అన్నీ చెబితే ఇప్పుడు సమయం చాలదు. కానీ యేసుక్రీస్తు ప్రభువు వారు అంటున్నటువంటి మాటను ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. మత్తయి సువార్త 5వ అధ్యాయం 14 వచనం. మత్తయి సువార్త 5వ అధ్యాయం, మీరు లోకమునికి వెలుగై ఉన్నారు, కొండ మీద నుండి పట్టణం మరుగై ఉండనేరదు. మీరు లోకానికి ఎలా ఉన్నారంట? వెలుగు. వెలుగంటే ఏదో వాళ్ళందరూ చీకట్లో ఉన్నారు, మీరు అటుకెళ్ళి ట్యూబ్లైట్ అట్టు వెలిగించానని కాదు. మీరు లోకమునికి ఎలా ఉన్నారంట? వెలుగు. లోకమంతా ఎక్కడ ఉందంటే చీకట్లో ఉంది. అర్థమవుతుందండి? మీరు లోకమునికి వెలుగై ఉన్నారు అంటే మీరు ఒక ప్రకాశమానమైనటువంటి కాంతి గలవారే ఉన్నారు. ఆ లోకం అనేటువంటిది చీకట్లో ఉంది కాబట్టి చీకటైన వారికి మీరు వెలుగే ఉన్నారు కాబట్టి మీ వెలుగు ప్రకాశమానం మీరు ఏం చేయాలి? చూపించాలి. అర్థమవుతుందా? యేసుక్రీస్తు ప్రభువు వారిని వారు ఎలా కనుగొన్నారంటే నక్షత్రాన్ని బట్టి కనుగొన్నారు, వెలుగుని బట్టి కనుగొన్నారు. ఈరోజు నిన్ను నన్ను ఎలా కనుగొనాలంటే ఇదిగో మనలో వెలుగు అనేది ఒకటి ఉండాలి. ఏంటా వెలుగు? ఏంటా వెలుగు? వాక్యం అనే వెలుగు ఉండాలి, నీతి కార్యాలు అనేటువంటి వెలుగు ఉండాలి. ఇదిగో నీతి సాధనంగా బ్రతికే వెలుగు మనలో ఉంటేనే చీకటికి ఏమొస్తుందంట? వెలుగు వస్తుందంట. మరి నీలో ఆ వెలుగు లేదనుకోండి, నీలో ఆ వెలుగు లేదనుకోండి, ఏమైపోతావు? నువ్వు కూడా చీకట్లో కలిసిపోతావు. అవునా? ఏమండి, నువ్వు కూడా చీకట్లో కలిసిపోతే మరి నీకున్నటువంటి విలువను కోల్పోతే దేవుడు నిన్ను మెచ్చుకుంటాడా? చెప్పండి, దేవుడు మెచ్చుకుంటాడా? మెచ్చుకోడండి. అందుకే అంటున్నాడండి, మనం ఎలాగ ప్రకాశించాలండి? అసలు ప్రకాశించడం అంటే ఏంటండి? అసలు నక్షత్రంలా ప్రకాశించడం అంటే ఏంటండి అని ఒకవేళ మనం అనుకుంటే చెప్తున్నాడు చూడండి. ఈ మాటను చూసుకుందాం మనం. ఈ మాటను చూసుకొని కార్యక్రమాన్ని మనం కూడా ముగించుకుందాం. చూడండి, యెషయా గ్రంథం 58వ అధ్యాయం 7వ వచనం. యెషయా గ్రంథం 58వ అధ్యాయం 7వ వచనం ఒకసారి చూడండి. మీ ఆహారము ఆకలి కొని వారికి పెట్టుటియు, నీ రక్త సంబంధికి ముఖం తప్పింపకుండుటియు, దిక్కుమాలిన బీదలను ఇంట చేర్చుకున్నట్టు, వస్త్రహీనుడు నీకు కనబడినప్పుడు వానికి వస్త్రములిచ్చుటియు ఇదియే కదా నాకు ఇష్టమైన ఉపవాసం అని అంటూ ఉపవాసం గురించి చెప్తున్నాడండి దేవుడు. ఉపవాసం గురించి చెబుతూ, అందరూ ఉపవాసాలు చేస్తారు కదా అని ఉపవాసం గురించి చెబుతూ కిందకు వచ్చేసరికి అంటున్నాడు చూడండి. అలాగున నువ్వు చేసిన ఎడల నీ వెలుగు వేకువ చుక్క వలె ఉదయించును. యేసుక్రీస్తు ప్రభుల వారే కాదు వేకువ చుక్క, నువ్వు కూడా వేకువ చుక్క అంటున్నాడు దేవుడు. చూడు, కేవలం యేసుక్రీస్తు ప్రభుల వారే కాదండి వేకువ చుక్క, ఇదిగో మనము కూడా వేకువ చుక్క వలె ఉదయించను. ఎలా ఉదయించను? అలాగ చేసిన ఎడల. ఎలాగ చేసిన ఎడల? ఎలాగా? మేధ వచనాలు చూడండి ఒకసారి వెళ్ళి. అలాగ చేసిన ఎడల నీ ఆహారం ఆకలి కొని వారికి పెట్టుటియు, నీ రక్త సంబంధికి ముఖం తప్పింపకుండాటియు, దిక్కుమాలిన బీదలను నీ ఇంటికి చేర్చుకొనుటియు, వస్త్రహీనుడు నీకు కనబడినప్పుడు వానికి వస్త్రములు ఇచ్చుటియు ఇది కాదు, ఇదియే కదా నాకు ఇష్టమైన ఉపవాసం అంటున్నాడు. అంటే పై ఉన్నటువంటి మాటలని మనం ఏం చేయాలి? చెయ్యాలి. చేస్తున్నాం మనం. ఏమండి, క్రిస్మస్ కొత్త బట్టలు మనకే, క్రిస్మస్ 100 కోట్ల ఆర్డర్ మనకే, ఏమండి అవును కదా చెప్పండి. కానీ దేవుడు ఇదిగో మీరు వేకువ చుక్క వలె ఉదయించాలి అని అంటే ఏం చేయమంటున్నాడు? లేని వారికి మీరు ఏం చేయండి? పెట్టండి, సేవ చేయండి అంటున్నాడు దేవుడు. ఇప్పుడు మనం ఏం చేయాలి? ఏం చేయాలి చెప్పండి? ఎప్పుడైనా సరే మనకు అందుబాటులో ఉన్న వారికి తగిన సహాయం. ఈ మాట నేను చెప్పింది కాదండి, నేను చెప్పింది అనుకుంటున్నారా? చూడండి, నేను చెప్పిందో మరి దేవుడు చెప్పిందో మనం చూడగలిగితే చూడండి, మత్తయి సువార్త 25వ అధ్యాయం. మత్తయి సువార్త మనకి ప్రతిఫలం ఎలా వస్తుంది అంటున్నాడంటే మీరు వేకువ చుక్కలాగా ఉండాలి అని అంటే దేవుడు ఏమంటున్నాడు చూడండి. మత్తయి సువార్త 25వ అధ్యాయం 34 వచనం ఒకసారి చూద్దాం. అప్పుడు రాజు తన కుడివైపున ఉన్నవారిని చూచి, నా తండ్రి చేత ఆశీర్వదింపబడిన వారులారా రండి, లోకం పుట్టింది మొదలుకొని మీ కొరకు సిద్ధపరచబడిన రాజ్యమును స్వతంత్రించుకోండి. నేను ఆకలి కొంటిని, మీరు నాకు భోజనం పెట్టితిరి. దప్పికొంటిని, నాకు దాహం ఇచ్చితిరి. పరదేశినై ఉంటిని, నన్ను చేర్చుకుంటిరి. దిగంబరినై ఉంటిని, నాకు బట్టలు ఇచ్చితిరి. రోగినై ఉంటిని, నన్ను చూడవచ్చితిరి. చెరసాలలో ఉంటిని, నా యొద్దకు వచ్చితిరి అని చెప్పును. యేసుక్రీస్తు ప్రభువు వారు అని చెప్తున్నారండి. ఇవన్నీ చెప్పిన తర్వాత అందుకు వాళ్ళు అంటున్నారు చూడండి, 37 వచనం. అందుకు నీతిమంతులు, ప్రభువా, ఎప్పుడు నువ్వు ఆకలిగా ఉండుట చూచి నీకు ఆహారం ఇచ్చితిమి? నువ్వు దప్పుకొని ఉండుట చూచి ఎప్పుడు దాహం ఇచ్చితిమి? ఎప్పుడు పరదేశమై ఉండుట చూచి నిన్ను చేర్చుకుంటుమి? దిగంబరవై ఉండుట చూచి బట్టలు ఇచ్చితిమి? ఎప్పుడు రోగివై ఉండుటైనను చెరసాలలో ఉండుటైనను చూచి నీ యొద్దకు వచ్చితిమి అని ఆయనను అడిగెదురు. అందుకు రాజు అంటున్నాడు, మిక్కిలి అలిపులైన ఈ నా సహోదరులలో ఒక్కరికి మీరు చేసిన చెప్పండి, నాకు చేసినట్టే. ఎవరికి చేస్తే? లేని వారికి మీరు చేస్తే నాకు మీరు చేసినట్టు. ఎప్పుడు మనం ప్రకాశిస్తామంటే అందరిలా ఉంటే మనం ప్రకాశించం తెలుసా? లోకంలో ఉన్నవాడికి మనకి డిఫరెంట్ తెలియాలంటే ఏం తెలియాలి? వాడు డబ్బుని ఇలా బిగిస్తాడు. మనం ఏం చేయాలి? చిచ్చి, ఈ లోకంలో మనం ఉండం, ఏదో ఒక రోజు పోతాం. అవునా కదా చెప్పండి? అవునా? అలాగే బ్రతికారా అందరూ? అలా బ్రతికారు విశ్వాసులందరూ, భక్తులందరూ. కాబట్టి దీన్ని మనం ఏం చేయాలంటే ఇలా వదలాలి. దేనికి వదలాలి? సత్క్రియలకు, సత్సంబంధమైన పనులకు, దేవుని యొక్క బిడ్డలకు. లేని వారికి పెట్టేటి విషయంలోని, అన్నం లేని వారికి పెట్టేటి విషయంలోని, దాహం లేని వారికి పెట్టేటి విషయంలోని, వస్త్రాలు లేని వారికి పెట్టేటి విషయంలో మనం ఏం చేయాలి? దీన్ని విడవాలండి. అర్థమవుతుందా? మేము నీకు ఎప్పుడు చేస్తామయ్యా, ఎప్పుడు నువ్వు వస్త్రహీనుడిగా ఉన్నావు, ఎప్పుడు దప్పుకొని ఉన్నావు, ఎప్పుడు ఆకలి కొని ఉన్నావు అని అంటే ఆయన ఏమంటున్నాడు తెలుసా? ఇదిగో అలుపులైన ఈ నా సహోదరులలో మీరు ఎవరికి చేసినా నాకు చేసినట్టే. ఇప్పుడు మనం ఏకు చుక్కలా ఎలగాలి అని అంటే ఏం చేయాలి చెప్పండి? ఏం చేయాలమ్మా మనం? యేసుక్రీస్తు ప్రభువు ఏం చేశారనుకున్నా అదే చేశారు. ఆయన ఎందుకు నిరంతరం ప్రకాశిస్తున్నాడంటే ఇప్పటికీ కూడా ఆయన చేసిన సత్క్రియలు ప్రపంచం అలుముకుంది తెలుసా? ఆయన రోగులు ముట్టాడు, ఆయన గుడ్డివారికి కళ్ళును రప్పించాడు. ఏమండి, 12 ఏండ్ల రక్తస్రావం కలిగినటువంటి స్త్రీ వస్త్ర చెంకి ముట్టుకుంటే ఆమె ఏమైపోయింది? జబ్బు నయమైపోయింది. ఎందుకు ఇన్ని కార్యాలు చేశాడు అని అంటే ఆయన ప్రకాశించే నక్షత్రం మనల్ని కూడా ప్రకాశించమంటున్నాడు. ప్రకాశించాలంటే ఏం చేయాలి? ఇది ఇలాంటి ఉన్నతమైనటువంటి కార్యాలన్నీ కూడా చెయ్యాలి అంటున్నాడు. చూడండి, మత్తయి సువార్త 5వ అధ్యాయం 16 వచనం. మత్తయి సువార్త 5వ అధ్యాయం. మనుష్యులు మీ సత్క్రియలను చూసి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరిచినట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయండి. మనుషులు ఏం చూడాలంట? మీ సత్క్రియలు. సత్క్రియలు అంటే ఇది ఇప్పుడు చదువుకున్నాం చూసారా, అవే సత్క్రియలు. సత్క్రియలు అంటే ఇప్పుడు చదువుకున్నాం చూసావా ఏమండి, అవే వాక్య సంబంధమైన క్రియలు. ఆ క్రియలు చూసిన తర్వాత పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరిచినట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయండి. ఈరోజు క్రైస్తవులుగా మనం ఏం చేస్తున్నాం తెలుసా? సత్క్రియలు కాదండి, ఏం చేస్తున్నాం తెలుసా? ఇంకో మాట ఉంది అంటే బాధపడతారు, చెత్తక్రియలు చేస్తున్నాం. అవును కదా? సత్క్రియలకు బదులు ఏం చేస్తున్నాం అంటే చెత్తక్రియలు చేసి దేవుణ్ణి ఏం చేస్తున్నాం? సమాజంలో అగౌరవపరుస్తున్నాం. మీ మూలంగా కదా అన్ని జనుల మధ్య నా నామం ఏమవుతుంది? దూషింపబడుతుంది. మనం సత్క్రియలు చేసామనుకోండి దేవునికి ఏమొస్తుంది? మహిమ వస్తుంది. మనం చెత్త క్రియలు చేసామనుకోండి దేవునికి ఏమొస్తుంది? అవమానం. రెండు మాటలు దేవుడే చెప్పేశాడు. మీ మూలంగానే నాకు మహిమ రావాలన్నా మీ మూలంగానే నాకు ఏం రావాలి?
అపకీర్తి రావాలన్నా. కాబట్టి మీరే నిర్ణయించుకోండి నాన్న అంటున్నాడు. నేను మహిమపరచబడాలి అంటే మిమ్మల్ని పుట్టించినందుకు మీరు ఏం చేయాలంటే సత్క్రియలు చేయండి. నేను ఒకవేళ మిమ్మల్ని పుట్టించినందుకు నేను ఏడవాలి అనుకుంటే మీరు ఏం చేయండి? ఏం చేయండి? చెత్త క్రియలు చేయండి అంటున్నాడు దేవుడు. ఏమండి అలా అంటూ దేవుడు ఏమంటున్నాడో ఈ మాటను చూసుకొని ముగించుకుందాం ప్రియులారా, టైం అవుతుంది కాబట్టి చూద్దాం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక, మన సత్క్రియలు చేయాలి అని అంటే దేవుడు ఏం చెబుతున్నాడో మనం చూడగలిగితే ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 16వ వచనం. అట్టు జన్మ మధ్యను మీరు జీవవాక్యమును చేత పట్టుకొని లోకమందు జ్యోతుల వలె, వేట్ల వలె జ్యోతులు ఒకసారి మీరు చూడండి, లోకాన్ని వెలిగించడానికి జ్యోతులు ఎలాగైతే ప్రకాశిస్తున్నాయో నిరంతరం దేవుని మాటకి లోబడి అలాగే మీరు కూడా ప్రకాశిస్తారు. అలా ప్రకాశించాలంటే మీరు ఏం చేయాలి? అట్టి జన్మ మధ్యన మీరు జీవవాక్యము చేత పెట్టుకుని లోకమందు జ్యోతుల వలె కనబడుచున్నారు. కనబడే మీరు ఏమైపోతున్నారంటే కనుమరుగైపోతున్నారు. ఏమైపోతున్నారంటే ఏమో ఏమండి వస్తున్నారు, దేవుని మాటలు వింటున్నారు, దేవుని కొరకు బ్రతుకుతామంటున్నారు, దేవుని కొరకు జీవిస్తామంటున్నారు. మళ్ళీ ఏమైపోతున్నారంటే అపవాదిగాడు మళ్ళీ యథావిధిగా మళ్ళీ తదాప్రజ అన్నట్టుగా లాగేస్తున్నాడు. ఏమండి ఆడు లాగేస్తే పడిపోవడానికి మనం బలహీనులు కాదు అన్నాడు దేవుడు. మీకు పిరికితనం గల ఆత్మని ఇవ్వలేదు, ఇంద్రియాస నిగ్రహం కలిగినటువంటి దేవుని యొక్క ఆత్మని ఇచ్చానన్నాడు. మనం నిలబడాలి. ఈ రోజు వరకు దేవుడు మనల్ని కాచి కాపాడ్డాడు అని అంటే మన శక్తి కాదండి, మన ఆరోగ్యం కాదు, మన బలం కాదు, మన యొక్క పలుకుబడి కాదు, దేవుని యొక్క కృప. ఇది గుర్తుపెట్టుకుంటే మనిషికి మార్పు వెంటనే తటస్థిస్తుంది. తెలుసా? మన శక్తి మన ఆరోగ్యమా? మనిషి నీటి బుడగ లాంటి వాడు తెలుసా? నీటి బుడగను ఒకసారి చూడండి, నీటిలో అలా తేలుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇలా చూసి ఇలా చూడబడికి నీటి బుడగ టప్మని పగిలిపోద్ది. అలాగే మన జీవితాలు కూడా అంటున్నాడు చూడండి. ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 26 వచనం. జీవవాక్యాన్ని నువ్వు చేతి పెట్టుకుంటే నీ జీవితం ఎలా ఉంటుందో దేవుడు చెప్తున్నాడు చూడండి. ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 26 వచనం. నేను నా తండ్రి వలన అధికారం పొందినట్టు జయించుచు అంతం వరకు నా క్రియలు జాగ్రత్తగా చేయువానికి జనుల మీద అధికారం ఇచ్చేదను. అతడు ఇనప దండముతో వారిని ఏలును, వారు కుమ్మరివాని పాత్ర వలె పగలగొట్టబడదరు. మరియు అతనికి వేకువ చుక్కనిచ్చేదను. ఏమిస్తాడు దేవుడు? వేకువ చుక్క. నువ్వు కూడా ఉదయ నక్షత్రంలో మారిపోతావు. యేసుక్రీస్తు ప్రభువు వారు ఒక్కరే కాదండి ఉదయ నక్షత్రం. మనము కూడా ఉదయ నక్షత్రాల్లాగా మారాలి అంటే ఇదిగో దేవుడిచ్చినటువంటి జీవం గల దేవుని యొక్క వాక్యాన్ని వేంచేయి, చదువు. అందులో దేవుని యొక్క క్రియలు ఏంటో నేర్చుకో, అందులో దేవుని యొక్క మనిషి ఏంటో నేర్చుకో. ఇప్పుడు నుండి మనం ఏం చేయాలో తెలుసా? మన జీవితం మారిపోవాలి. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువు వారు ఏకువ చుక్క, ఆ వేకువ చుక్కని దేవుడు నీకు ఏమిస్తానంటున్నాడు? నీకు కూడా ఇచ్చేస్తాను నాన్న.
నీకు కూడా నేను ఇచ్చేస్తాను, కానీ నువ్వు ఎలాగుంటే ఇదిగో జీవవాక్యాన్ని చేత పెట్టి నా మనసు ఏంటో నువ్వు తెలుసుకో. నా మనసు ఏంటో నువ్వు తెలుసుకున్నప్పుడు, నువ్వు అలా ప్రవర్తించినప్పుడు ఆ వేకువ చుక్కను నీకేమిస్తాను చూడండి. మరియు అతనికి వేకువ చుక్కను ఇచ్చేదను. వేకువ చుక్కను నీకు కూడా దేవుడు ఏం చేస్తానంటున్నాడు? ఇస్తానంటున్నాడు. ఇప్పుడు మీరు ఏం చేస్తారు చెప్పండి? క్రీస్తు నక్షత్రానికి ఉన్న పరమార్థం అది. క్రీస్తు నక్షత్రం ఏం చూపించింది? జ్ఞానులకు దారిని చూపించింది, లోకానికి ప్రకాశమయం వచ్చింది. ఆ నక్షత్రం నిరంతరం ప్రకాశిస్తుంది. ఇప్పుడు మనకు కూడా దేవుడు నక్షత్రాన్ని ఇస్తానంటున్నాడు, మనల్ని కూడా ప్రకాశించేవారిగా ఉండమంటున్నాడు. బుద్ధిమంతులైతే ఆ ఆకాశ మండలంలో నక్షత్రాలు చూడండి, ఒక్కసారి మీరు చూడండి. ఆ వాటిని చూసి మీరు ఏం చేయండి? జ్ఞానాన్ని నేర్చుకోండి. అలా జ్ఞానాన్ని నేర్చుకుని మీరు ఏమవుతారంటే జ్ఞానవంతులు అవుతారు. బుద్ధిమంతులైతే ఆకాశ మండలంలో నక్షత్రాలను చూసి మీరు ఏం చేయండి? ఏం చేయండి? బుద్ధి నేర్చుకోండి. ఎందుకు నక్షత్రాలు చూపిస్తున్నాడు అని అంటే, ఇదిగో క్రీస్తు నక్షత్రం ప్రపంచాన్ని ఏం చేసింది? మార్చేస్తుంది. మీరు కూడా నక్షత్రములాగా మీరు ఏం చేయండి? ప్రకాశించండి.